హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు మన ఛానల్లో పట్టు శారీస్ చూస్తున్నారు కదా, ఇక నుంచి అన్ని కలెక్షన్స్ కూడా మీకు తక్కువ ధరలో వస్తాయి. ఈరోజు స్పెషల్ కలెక్షన్స్ ఏంటంటే టాప్స్ అండి. టాప్స్తో పాటు మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న పట్టు బ్లౌజెస్. అలాగే మీరు నా ఛానల్ని ఫస్ట్ గుంటా చూసినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please supporting me. And video మీకు చివరి వరకు చూడండి, స్పెషల్ ఆఫర్ ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు please supporting me. Hi friends, నేను మీ సురేష్, శ్రీ శివసాయి కలెక్షన్స్. ఈరోజు మీకు అందరికీ తెలుసు, మన ఛానల్లో పట్టు కలెక్షన్స్ తప్ప ఇప్పటి వరకు ఏం పెట్టలేదు. బట్ నాకు వచ్చిన రిక్వెస్ట్ మేరకు ఇక నుంచి లో బడ్జెట్లో అన్నీ కూడా మీకు వీడియోస్ పెడతాననేసి డెసిషన్ తీసుకున్నాం. అదేవిధంగా ఎప్పటి నుంచో కస్టమర్స్ అడుగుతున్నారు, అన్న పట్టు శారీస్తో పాటు పట్టు బ్లౌజెస్ కూడా పెట్టమనేసి. సో మీ అందరి కోరిక మేరకు పట్టు బ్లౌజెస్ కూడా తీసుకొచ్చేసాను. అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి మంచి ఆఫర్స్తో. అండ్ మీరు నా ఛానల్ ఫస్ట్ గుంటా చూసినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఆఫర్ ఏంటనుకుంటున్నారా? 1000 రూపాయలకి 10 టాప్స్ అండి. ఆఫర్ మళ్ళీ చెప్తున్నాను, 1000 రూపాయలకి 10 టాప్స్. ఫస్ట్ కలెక్షన్స్ పట్టు బ్లౌజెస్. పట్టు బ్లౌజెస్లో ఇవి చూడండి, ప్రతి కలెక్షన్ కూడా చూపిస్తాను. ఇది గోల్డ్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఒకటి. బ్లౌజెస్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అండ్ బ్లౌజెస్ అన్నీ కూడా మీకు మీటర్ వస్తాయండి పట్టు బ్లౌజెస్. ఇది గోల్డ్ మీద కూడా మీకు చిన్న చిన్న చమ్కీస్ వస్తాయండి. మీకు రియల్గా ఇంకా చాలా క్లాసిక్ అనిపిస్తుంది. అండ్ వీటితో పాటు వేరే కలెక్షన్ చూపిస్తాను. ఇది మల్టీ కలర్స్, అది సింగిల్ కలర్ వస్తుంది. దీంతో పాటు ఇవి కూడా చూడండి, మల్టీ కలర్స్. ఇది ఈ బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వావ్, మల్టీ కలర్స్ కూడా తీసుకొచ్చాను. అంతేకాకుండా గోల్డ్ ఎక్కువ తీసుకొచ్చాను, చాలా ఎక్కువ గోల్డ్ యూజ్ చేస్తున్నారు కాబట్టి గోల్డ్ తీసుకొచ్చాను. దాంతో ఏంటంటే రెయిన్బో వచ్చింది చూడండి, వైట్ మీద రెయిన్బో చాలా క్లాసిక్ ఉంది. Price 68 rupees only. Tops చూడండి, చాలా క్లాసిక్ ఉంది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను వన్ బై వన్. మీకు ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తాను. టాప్ చూసారు కదా, ట్రెండింగ్ కలెక్షన్స్ అండి. అంబ్రెల్లా టైప్ వస్తుంది, చాలా క్లాసిక్ ఉంది కదా. అండ్ దీంట్లో కలర్స్ చూపిస్తాను. అండ్ దీంట్లో కలర్స్ లిమిటెడ్ అండి, 3-4 కలర్స్ వస్తాయి. ఇది 2 అండ్ 3 కలర్స్ వచ్చినాయండి. ఇది అండ్ వేరే కలెక్షన్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ప్రైజెస్ కూడా మీకు డిస్ప్లే మీద ఇచ్చేస్తున్నాను. ఇది చూడండి, మీకు ఏం నచ్చినా సరే ఇమీడియట్లీ రెస్పాండ్ అవ్వండి. లిమిటెడ్ కలెక్షన్స్ కాబట్టి కలెక్షన్స్ కూడా చాలా క్లాస్గా వచ్చింది. ఇదంతా అంబ్రెల్లా అండి, అంబ్రెల్లా టైప్ వస్తుంది. క్లాసిక్ ఐటము, ఎవరు మిస్ చేసుకోవద్దు. మరో కలెక్షన్ కూడా చూపిస్తున్నాను. అన్నీ కూడా మీకు ఇందులో సైజెస్ వచ్చి L, XL, double XL, triple XL వరకు అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏం నచ్చినా సరే ఇమీడియట్లీ స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. ప్రైజెస్ అన్నీ కూడా డిస్ప్లే మీద మెన్షన్ చేస్తున్నాను. ఏ మోడల్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో కూడా అవి కూడా చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. మీకు ఇంకేమైనా కావాలి అంటే మీకు నచ్చిన మోడల్ని స్క్రీన్ షాట్ తీసి, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే పలానా మోడల్లో స్క్రీన్ షాట్ తీసి దాంట్లో కలర్స్ చూపించమంటే నేను వాట్సాప్ చేస్తాను. లేదా వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. కలర్ చార్ట్ చూపిస్తున్నాను. ఇంకా వేరే మోడల్స్ తక్కువ ప్రైజెస్లో కూడా ఉన్నాయండి. ఎవరు ఆఫర్స్ మిస్ చేసుకోవద్దు, చివరి వరకు చూడండి. 99, 99 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి ఆఫర్స్ అన్నీ కూడా. దీంట్లో కలర్స్ చూపిస్తున్నాను కదా, 3-4 కలెక్షన్, 3-4 కలర్స్ వస్తున్నాయి. అండ్ దీంట్లో వేరే మోడల్ కూడా చూపిస్తాను. దీంట్లో సెకండ్ మోడల్ అండి, వేరే మోడల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా క్లాసిక్ ఇచ్చాడండి. డిజైన్స్ కూడా చాలా ఎక్సలెంట్ ట్రెండింగ్ ఐటమ్ ఇదంతా కూడా. చూస్తున్నారు కదా కలెక్షన్స్ అన్నీ కూడా, ఎవరు మిస్ చేసుకోవద్దు. కలర్ చార్ట్ కూడా డార్క్ ఉంది అండ్ లైట్ కూడా ఉంది. డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా మీకు ఏం డౌట్ వచ్చినా సరే నీకు ఆ మోడల్లో స్క్రీన్ షాట్ తీసుకొని కలర్స్ పంపించమంటే నేను వాట్సాప్ చేస్తాను. మీకు హోల్సేల్ వాళ్ళు అయితే ఖచ్చితంగా సెట్ టు సెట్ తీసుకోవాలండి. సెట్కి వచ్చి 4-5 సెట్ వస్తుంది. సింగిల్ అయితే మట్టికి 20 రూపీస్ ఛార్జెస్ ఎక్స్ట్రా పెరుగుతాయండి. అండ్ 99 కలెక్షన్స్ కూడా చూసేయండి. ఇది 99 అండి, 99 రూపాయలు. దీంట్లో కలర్స్ కూడా చాలా చాలా వచ్చినాయి. మీకు ప్రతిదీ కూడా కలర్ చార్ట్ చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. అండ్ దీంట్లో లైట్ కలర్స్ వచ్చినాయి, డార్క్ కలర్స్ కూడా వచ్చినాయి. దీంట్లో కూడా సైజెస్ వచ్చి L, XL, double XL, triple XL and M size కూడా ఉన్నాయి. మీకు ఏం నచ్చినా సరే నాకు వాట్సాప్ చేసేయండి. అండ్ మీకు ఇంకోటి ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తాం. అండ్ ఇక నుంచి మన ఛానల్లో ప్రతిదీ కూడా అప్డేట్ వస్తుందండి. పట్టు శారీస్తో కాదు, మన వ్యూవర్స్ కోసం daily wear sarees and tops, leggings, whatever ఏదైనా సరే మీకు హోల్సేల్ ప్రైజెస్లో లిమిటెడ్ స్టాక్తో దొరుకుతుందండి. నా దగ్గర స్టాక్ లిమిటెడ్ ఉండొచ్చు, కానీ ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేలే ఉంటాయి.
మీ ప్రతీది ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ప్రతీది ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు స్లోగా చూడండి. మీకు ఏం నచ్చినా సరే రెస్పాండ్ అవ్వండి. అండ్ నేను లాస్ట్ వీడియోలో శారీస్ పెట్టాను, పట్టు శారీస్. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అది 100 శారీస్ పెట్టాను. 100కి 80% కంప్లీట్ అయిపోయినాయి. 20% ఉన్నాయి. 20% కూడా మీకు నెక్స్ట్ వీక్లో మళ్ళీ వేరే శారీస్తో పాటు అవి కూడా పోస్ట్ చేస్తాను. చాలా రెస్పాన్స్ అనేది చాలా చాలా బాగా వచ్చింది. అండ్ ఇందులో కూడా మీకు ఇప్పుడు 100 టాప్స్ తీసుకొచ్చాను. అండ్ బ్లౌజెస్ కూడా ఈచ్ వన్ కలర్ 100 తీసుకొచ్చాను. మీకు ఏం నచ్చినా సరే ఇమీడియట్లీ రెస్పాండ్ అవ్వచ్చు. ఒక బ్లౌజ్ వచ్చి ఒక కట్లో 12 నుంచి 15 ఉంటాయండి. హోల్సేల్ వాళ్ళు ఖచ్చితంగా 12 నుంచి 15 తీసుకోవాలి. సింగిల్ తీసుకుంటే మట్టికి బ్లౌజ్కి వచ్చి 10 రూపీస్ అండ్ టాప్కి వచ్చి 20 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయండి. అండ్ లోకల్ వాళ్ళకైతే మీకు కొరియర్ ఛార్జెస్ ఉండవండి. నాన్ లోకల్ అయితే ఖచ్చితంగా కొరియర్ ఛార్జెస్ అనేవి ఉంటాయి. అండ్ ఈ టాప్ చూడండి. ఈ టాప్ కూడా కేవలం 99 అండి. కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. లైవ్లో ఇంకా బాగున్నాయి. డార్క్ కలర్స్ ఉన్నాయి అండ్ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా కలర్స్. మీ ప్రతిదీ కూడా మీకు 5-6 కలర్ చార్ట్ మాత్రం వస్తుందండి. అంతకు మించి ఎక్కువ ఉండదు. ఒక్కొక్క సెట్ అయితే కేవలం 3 లేదా 4 వస్తుంది. కొన్ని సెట్లు వచ్చి 5-6 కలర్స్ చార్ట్ వస్తుంది. అంతకు మించి ఎక్కువ ఉండదు. ఏం నచ్చినా సరే కలర్స్ చూసారు. ఇది అంబ్రెల్లాది వస్తుందండి. ఇది కూడా జస్ట్ 399 అండి. ఓన్లీ 99. చూస్తున్నారు కదా కలెక్షన్స్ అన్నీ కూడా చాలా క్లాసిక్గా మంచి మంచి కలర్ చార్ట్లు అన్నీ సెలెక్ట్ చేసి మీకోసం తీసుకొచ్చానండి. వావ్, చాలా బాగున్నాయండి కలర్స్ చార్ట్ కూడా. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరికి ఏం కావాలన్నా సరే ఇమీడియట్లీ రెస్పాండ్ అవ్వండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ కాబట్టి. ఇందులో కటింగ్ టాప్స్ ఉన్నాయి, అంబ్రెల్లా టాప్స్ ఉన్నాయి, పాకెట్ టాప్స్ కూడా ఉన్నాయండి. అన్నీ కాటన్ కూడా ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది చూడండి, పోచంపల్లి అండి. పోచంపల్లి డిజైన్ వస్తుంది. పోచంపల్లి design tops. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి. పోచంపల్లి ఎక్కువ కలర్ చార్ట్ తీసుకొచ్చాను ఎక్కువ, ఎందుకంటే టాప్స్లో ఎక్కువ రన్నింగ్లో ఉండేవి తీసుకొచ్చాను. అండ్ పోచంపల్లి అంటే ఎక్కువ ఇష్టపడతారు, అందుకనేసి ఇందులో ఎక్కువ తీసుకొచ్చాను. ఇందులో ఓన్లీ పోచంపల్లి వచ్చి ఓన్లీ 30 టాప్స్ ఎక్స్ట్రా తీసుకొచ్చానండి. లిమిటెడ్ స్టాకు. నాకు నేను ఫస్ట్ వీడియో చేస్తున్నాను కాబట్టి నాకు ఎన్ని వెళ్తాయో అవగాహన తెలియక మీకు లిమిటెడ్ స్టాక్ తీసుకొచ్చాను. ఓన్లీ 100 మాత్రమే తీసుకొచ్చాను. ఎవరైనా సరే ఇమీడియట్లీ చూడండి, మీకు ఏం నచ్చినా సరే.
ఈ వీక్ ఆఫర్ ఏంటంటే ఎనీ టాప్ 1000కి 10 టాప్స్ అండి. 1000కి 10 టాప్స్ ఎవరూ మిస్ చేసుకోవద్దు. తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చాను, ఎక్కువ క్వాలిటీతో. కలర్ చార్ట్ చూపిస్తున్నాను కదా, కలర్ చార్ట్స్ అన్నీ చూడండి. ఇప్పుడు మీకు చెప్పాను కదా పోచంపల్లిలో ఎక్కువ వచ్చినాయి అనేసి, దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తున్నాను, రిమైనింగ్ అన్నీ ఉన్నాయి. ఇది చూడండి, ఈ టాప్ అయితే మీకు బయట షోరూమ్స్లో ఈజీగా 500 నుంచి 600 సేల్ చేస్తారండి. కానీ మన దగ్గర మాత్రమే ఓన్లీ 250 రూపీస్ అండి, 250 రూపాయలు. చాలా క్లాస్గా ఉంటుందండి, హై క్వాలిటీ టాప్ అది, చాలా యూనిక్గా ఉంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు దీన్ని అయితే మాత్రం. చూస్తున్నారు కదా, అండ్ మీకు టాప్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను. మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద ప్రైజెస్ కూడా ఉన్నాయి, మీకు ఏం నచ్చినా ఇమీడియట్లీ రెస్పాండ్ అవ్వండి. శ్రీ శివసాయి కలెక్షన్స్ అండి. ఇప్పుడు నుంచి పట్టు కలెక్షన్సే కాకుండా ఈ ప్రతి కలెక్షన్ కూడా తక్కువ బడ్జెట్లో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు కలెక్షన్స్ అయితే చూశారు కదా, టాప్స్ అండ్ పట్టు బ్లౌజెస్ తీసుకొచ్చాను. హోల్సేల్ ప్రైజెస్ ఎవరు మిస్ చేసుకోకండి. Thank you.